Audio Jungle.
GO number three తో పాటు ఇరవై తొమ్మిది జీవోల్ని ఏజెన్సీ ప్రాంతంలో చట్టం చేయమని చెప్పి డిమాండ్. ప్రభుత్వానికి తెలియజేయాలి. ఏంటంటే ట్రైబల్ అడ్వైజర్ కమిటీ తీర్మానం చేసి అసెంబ్లీలో పెట్టి గవర్నర్ చట్టం చేయాలన్నారు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మొత్తం పదకొండు వందల ఎనభై ఐదు గ్రామాలు రెవెన్యూ గ్రామాలు, ఆ పరిధిలోనే జీవో నెంబర్ త్రీ ఇంప్లిమెంట్ అవుతుంది. మీరు ఖచ్చితంగా రిపోర్ట్ చేయకపోవడం వల్ల సుప్రీంకోర్టు కొట్టి అంటే ఈ ప్రాంతంలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు, ఎడ్యుకేషన్ కానీ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి, ఎంప్లాయ్మెంట్ ఎంతమంది కలుగుతుంది, ఇవన్నీ కూడా మీరు సుప్రీంకోర్టు సబ్మిట్ చేయకపోవడం వల్లనే ఈ రోజు జీవో నెంబర్ త్రీ కొట్టేయడం జరిగింది. ఇప్పుడు దాన్ని జీవో నెంబర్ త్రీని మళ్ళీ కొత్తగా చట్టం చేయాలంటే మళ్ళీ జీవో ఇచ్చి ఇంకో వంద శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి లేదు. కాబట్టి చట్టం చేయాలి. ఈ తెలంగాణ ప్రాంతంలోని ఏజెన్సీ ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ చట్టం చేయాలని డిమాండ్ ఇప్పుడు ఇది గవర్నమెంట్ చెప్పండి మేడం. అలాగనే వన్ ఆఫ్ సెవెన్ చట్టం ప్రకారము పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఏజెన్సీ ప్రాంతం వలస వచ్చిన వాళ్ళకి ఎటువంటి రైట్ లేదు. కానీ మీరు వాళ్ళకి అన్ని హక్కులు కల్పిస్తున్నారు. ఏజెన్సీ వాళ్ళు వలసలు వచ్చేసి ఇప్పుడు జీవో నెంబర్ త్రీ లెక్కనే వన్ ఆఫ్ సెవెన్ చట్టాన్ని సవరించాలని చెప్పి సుప్రీంకోర్టులో కేసేశారు. అంటే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఏజెన్సీ ప్రాంతంలో ఇది జరుగుతుంది తప్ప లేకపోతే ఖచ్చితంగా చట్టం అమలు అయ్యేది. ఇక్కడ ఉన్న అధికారులు ఆ చట్టాన్ని అమలు చేయకపోవడం వల్లే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. బోల అంతస్తుల నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎన్నో లెటర్లు ఇస్తున్నాం, వాటి మీద మీరు ఎవరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. సింగిల్ లైన్ అడ్మిషన్స్ కలిగిన మీరు ఏజెన్సీ ప్రాంతం పూర్తి బాధ్యత మీదే, కలెక్టర్ కూడా కాదు.
జెండా పెట్టినారా? పుష్పరాజ్
కలెక్టర్ ఒక చైర్మన్, మీరు ఇచ్చిన ఫైల్ వారు చేయాల్సిందే. మీరు అమలు చేయకపోవడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో ఈ మొత్తం ప్రాబ్లం ఉంది. అడవి హక్కులు కూడా క్లారిటీ చేయట్లేదు మేడం, దానివల్ల ప్రాబ్లం ఉంది అది.
లేపు చేయలేపు చేయలేపు చేయను.
అలాగే ఈ బోర్లు, వ్యవసాయ బోర్లు మేమేం గ్రౌండ్ వాటర్ నుండి అనుమతులు తీసుకొచ్చాం. మీరేమో పీసా యాక్ట్ మీద తీర్మానాలు చేయమంటున్నారు. పీసా యాక్ట్ దానికి సంబంధం లేదు.
సరే సార్, మీరు పోతాను.
గిరి వికాస్ మీద మీరు చేయండి. గిరి వికాస్ ఐదు కరెంట్ లైన్ ఇస్తే రన్ ఇస్తాం. ఇది ఓన్లీ ఒక బోర్ వేసి వెళ్తాం. ఈ అప్లికేషన్లు దాదాపు మొత్తం ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. మిగతా చోట్ల అన్ని డిస్ట్రిక్ట్ లో కూడా వర్క్ స్టార్ట్ అయింది. బోర్వెల్స్ డ్రిల్లింగ్ కూడా పర్మిషన్లు వచ్చినాయి.
మీరు ఒకసారి అన్ని గ్రామాల నుంచి తీసుకొని ఫార్వర్డ్ చేస్తాం. అది తెచ్చిన పోయి వాటిని మాత్రం ఫార్వర్డ్ చేస్తాం.
లేదు లేదు మేడం, ఇక్కడ ములుగు వెళ్ళలేదు.
చూస్తాను వాళ్ళు మనం ఉన్న ఐఐటికి అక్కడ
గ్రౌండ్ వాటర్ ములుగుకి వెళ్ళలేదు. అది అది వెళ్ళింది మేడం.
అన్ని గ్రామాలలో వెరిఫై చేసుకుని పెట్టారు.
ఓకే,
ములుగులో కూడా మీరు గ్రౌండ్ వాటర్ ఇవ్వని పర్మిషన్
అది వెళ్ళలేదు. ఇప్పటికి నెల రెండు నెలలు అవుతుంది మేడం.
మేడం, మరి మీకు మొన్న ఇంతకుముందు చెప్పాను మేడం, జీపీ స్కూల్లో ప్రతి కూడా మన ఐటీడీఏ ఏటున్న ఐటీడీఏ పరిధి అన్నీ కూడా సింగిల్ లేకపోతే
సో ఇది కూడా
ఇంకో విషయం ఏంటంటే మేడం, మీరు
వాటికి ప్రభుత్వానికి మీరు లెటర్ మేడం.
ప్రమోషన్లు ఇచ్చారు, స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళకి డిప్యూటేషన్ ఇచ్చి ఏజెన్సీ స్కూల్ యూపీఎస్ పిఎస్ కట్టిస్తారు మేడం. అది ఇవ్వకూడదు కదా. మీరే ప్రమోషన్లు ఇచ్చారు, మీరే ఇస్తున్నారు.
ఒక్క కేసు కాదు మేడం, చాలా కేసులు అలా ఉన్నాయి.
ఆ లిస్ట్ ప్రాపర్ గా డీడీ గారితో కూర్చొని మాట్లాడండి.
డీడీ గారు చేసారు కాబట్టి డీడీ గారు ఏంటంటే మీరే చేయాలి, మీరే బాధ్యత మాకు. డీడీ గారు కాదు, డీడీ గారు మీ తర్వాత, మీరే మీ.